నమస్కారం, స్వాగతం. సెంద కలందరిడియాడల్లో మనం ధ్యాన పద్ధతులు, వాటిని ఎలా కొలవచ్చు అనే విషయాలు చర్చించుకున్నాం.
అవును, అది మన టెస్లా ఈక్వల్స్ టు ధ్యానం సిరీస్లో భాగంగా మాట్లాడుకున్నాం.
ఈరోజు మ్, మనం ఒక కొంచెం విచిత్రంగా అనిపించే పోలికతో మొదలు పెడదాం. తమిళంలో సరదాగా అంటారు కదా,
ఆ ఏంటది?
ఏన్ మొట్టై తలైక్కుం ముళంగాలకు ముడిచు పొడిగిరియర్గల్ అని. అంటే అదేంటి బట్టతలకి మోకాలకి ముడివేస్తున్నారు అని అర్థం.
<laughs> అంటే సంబంధం లేని విషయాలు కలపడం అన్నమాట.
సరిగ్గా. మరిప్పుడు చెప్పండి, వేల ఏళ్ల క్రితం కురుక్షేత్రంలో నిలబడ్డ యోధుడు అర్జునుడికి ఈ ఇరవై ఒకటవ శతాబ్దపు బెస్ట్ సెల్లింగ్ రచయిత, ఆక్స్ఫర్డ్ పీహెచ్డీ హోల్డర్ అయిన యువాల్ నో హరారీకి వీళ్ళిద్దరికీ ఏం సంబంధం?
అబ్బే, ఇదేదో నిజంగానే బట్టతలకి మోకాలికి ముడివేసినట్టే ఉంది. ఎక్కడ అర్జునుడు, ఎక్కడ హరారీ?
మొదటి వినికిడికి అలాగే అనిపిస్తుంది. కాని కొంచెం లోతుగా చూస్తే ఆశ్చర్యకరమైన, చాలా ముఖ్యమైన విషయం బయటపడుతుంది. అదేంటో ఈరోజు చూద్దాం. ప్రధానంగా మనం చర్చించబోయేది అసలు ధ్యానం చేయడం ఎందుకింత కష్టంగా ఉంటుంది. చాలామంది మొదలు పెడతారు, కాని కొనసాగించలేరు. ఎందుకు?
నిజమే, ఇది చాలామంది అడిగే ప్రశ్న.
దీనికి సమాధానం కోసం మనం కొన్ని గొప్ప ఆధారాలను పరిశీలిద్దాం. భగవద్గీతలో అర్జునుడి అనుభవం, హరారి ఆధునిక ఒప్పుకోలు, కఠోపనిషత్తు చెప్పే విశ్లేషణ, ఇంకా సుందర్ రాజన్ లాంటి వాళ్లు అందించిన వేదాంతపరమైన ఆలోచనలు. వీటి ద్వారా ఈ కష్టాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరేనా?
తప్పకుండా, చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, ముందుగా మహాభారత కాలానికి వెళదాం. భగవద్గీత ఆరవ అధ్యాయం, ధ్యానయోగం. అక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి ధ్యానం గురించి వివరిస్తున్నాడు. దాని గొప్పతనం, పద్ధతులు.
అవును, అద్భుతమైన ఉపదేశమది.
కృష్ణుడు అంత వివరంగా చెప్పిన తర్వాత మరి అర్జునుడు ఏమన్నాడు? తను వెంటనే ఓ తప్పకుండా చేస్తాను అన్నాడా? అక్కడే ఉంది అస్సలు విషయం. అంత గొప్ప ఉపదేశం విన్నాక కూడా అర్జునుడు చాలా నిజాయితీగా తన మనసు పడే ఆవేదనను, నిస్సహాయతను బయటపెడతాడు. ఆ శ్లోకం చాలా ప్రసిద్ధమైనది.
అవును, ఆ శ్లోకం విందామా మరి?
తప్పకుండా.
నెమ్మదిగా, స్పష్టంగా. చంచలం హి మనః కృష్ణ ప్రమాధీ బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
ఆహా, చంచలం హి మనః కృష్ణ. ఓ కృష్ణ, ఈ మనసు మహాచంచలమైనది. ఎంత సూటిగా చెప్పాడు. తర్వాతేమన్నాడు? ప్రమాధి అంటే కలవరపరిచేది, బలవత్ మహాబలమైనది, దృఢం మొండిది కూడా.
అవును, అంత మొండిదైనా బలమైన మనస్సును నిగ్రహించడం.
తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. దాన్ని అదుపు చేయడం గాలిని పట్టుకోవడం కంటే కష్టం అని నేననుకుంటున్నాను అంటున్నాడు. వింటుంటేనే మనలో చాలామందికి అవును కదా అనిపిస్తుంది.
నిజమే, ఇది కేవలం అర్జునుడి సమస్య కాదు, మనందరిది. అయితే అంత గొప్ప యోధుడు అర్జునుడు ఇలా అనడంలో ఒక ప్రాముఖ్యత ఉంది కదా.
అదేంటి?
ఆలోచించండి, అర్జునుడు ఎవరో సామాన్యుడు కాదు. అస్త్రశస్త్రాల్లో ఆరితేరినవాడు, శరీరం మీద ఇంద్రియాల మీద అపారమైన నిగ్రహమున్నవాడు.
గాండీవధారి.
అవును, అలాంటివాడు శత్రువులను సులువుగా జయించగల ధీరుడు తన సొంత మనస్సు ముందు మాత్రం ఓటమిని అంగీకరిస్తున్నాడు. దీని అర్థం, బాహ్య ప్రపంచంలో నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ అంతరంగంలో శాంతిని సాధించడం, మనస్సుని జయించడం అంత తేలిక కాదు. అది వేరే రకమైన పోరాటం.
హ్మ్, నిజమే.
అందుకే అర్జునుడు ఈ మాటలు వేల ఏళ్ల తర్వాత కూడా మనందరి అనుభవానికి అద్దం పడతాయి. ఇది సార్వత్రికమైన మానవ సంఘర్షణ.
చాలా బాగా చెప్పారు. బాహ్య యుద్ధం కన్నా అంతరంగ యుద్ధమే కష్టమని అర్జునుడే అన్నాడు. సరే, ఇప్పుడు మనం వేల ఏళ్లు ముందుకు ప్రయాణిద్దాం. ఈ ఇరవై ఒకటవ శతాబ్దానికి వద్దాం. మరో అసాధారణ వ్యక్తి దగ్గరికి, యువాల్ నోహ్ హరారీ.
ఆ సేపియన్స్ రచయిత, గొప్ప చరిత్రకారుడు, మేధావి.
అవును, ఆక్స్ఫర్డ్ నుంచి పీహెచ్డీ కూడా ఉంది. మరి ఈయన సంగతేంటి ధ్యానం విషయంలో? ఆయన మేధస్సు, ఆ పీహెచ్డీ ధ్యానానికేమైనా ఉపయోగపడ్డాయా?
ఆశ్చర్యంగా ఆయన అనుభవం కూడా అచ్చం అర్జునుడిలాగే ఉంటుంది. హరారి చాలాసార్లు చెప్పారు, తన పీహెచ్డీ కానీ తనకున్న ఆ విశ్లేషణాత్మక మైండ్, అనలిటికల్ మైండ్ కానీ ధ్యానం చేయడానికి ఏమాత్రం హెల్ప్ చేయలేదని.
అదెలా? మేధస్సు ఇంకా సహాయపడాలి కదా?
ఆయనేమంటారంటే, కొన్నిసార్లు ఆ విశ్లేషించే గుణమే అడ్డంకి అవుతుందట. ఎందుకంటే ధ్యానమంటే కొత్త కథలు అల్లడం, విశ్లేషణలు చేయడం కాదు. అది కేవలం ఇప్పుడు, ఇక్కడ, ఈ క్షణంలో ఏం జరుగుతోందో దాన్ని ఉన్నది ఉన్నట్లుగా గమనించడం అంతే.
ఓహో, అంటే ప్రపంచాన్ని అంతలా విశ్లేషించే మేధావికే తన మనసును గమనించడం కష్టంగా ఉందన్నమాట. మరి ఆయన ధ్యానం చేస్తారా అసలు? కష్టమని వదిలేశారా?
అక్కడే ఉంది అసలు విషయం. కష్టమని తెలిసినా హరారి ధ్యానాన్ని వదల్లేదు. పైగా తన జీవితానికి, ముఖ్యంగా తన రచనలకి ధ్యానమే పునాది అని గట్టిగా నమ్ముతారు. ఆయన డెడికేషన్ చూడండి.
ఎంత?
ప్రతిరోజూ రెండు గంటలు ధ్యానం చేస్తారట. అంతేకాదు, ప్రతి ఏటా నెలా రెండు నెలలు మౌనంగా ధ్యాన శిబిరాల్లో గడుపుతారు.
అబ్బా, రెండు గంటలా ప్రతిరోజూ?
అవును. తన హోమో డ్యూస్ పుస్తకాన్ని తన గురువు ఎస్ఎన్ గోయంకా గారికి అంకితమిస్తూ రాశారు కూడా, ధ్యానం వల్ల నాకు లభించిన ఏకాగ్రత, శాంతి, అంతర్దృష్టి లేకపోతే నేను ఈ పుస్తకాలు రాసుండేవాణ్ణి కాదేమో అని.
అంటే ఆ కష్టంలోనే ఏదో విలువైన దొరుకుతుందని ఆయన నమ్ముతున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఒక ప్రముఖ ఇంటర్వ్యూలో ఆండర్సన్ కూపర్తో మాట్లాడుతూ చెప్పారు, ఈ ఆధునిక ప్రపంచంలో మనపై పడే సమాచార భారం, ఈ సోషల్ మీడియా డిస్ట్రాక్షన్స్, ఒత్తిళ్లు, వీటన్నిటి మధ్య బ్యాలెన్స్డ్గా ఉండడానికి, క్లారిటీతో ఉండడానికి ధ్యానం తనకు యాకరం, యాంకర్ లాంటిదని.
ఆసక్తికరంగా ఉంది.
ఇది మన యోగసూత్రాల్లో చెప్పిన ఒక స్థితిని గుర్తుకు తెస్తుంది. తదా ద్రష్టుః స్వరూపే అవస్థానం అని. అంటే మనసు కల్పించే కథల్నుంచి బయటపడి ద్రష్ట, చూసేవాడు తన నిజస్వరూపంలో అంటే వాస్తవంలో స్థిరపడటం. హరారీ చెప్పేది కూడా అదే. మనసు చేసే విశ్లేషణల నుంచి బయటపడి ఇక్కడేం జరుగుతోంది అని నేరుగా చూడ్డానికి ధ్యానం హెల్ప్ చేస్తుంది.
అద్భుతం! ఇప్పుడు ఆ పోలిక స్పష్టంగా కనిపిస్తోంది కదా.
అర్జునుడి వీరత్వం కావచ్చు, హరారీ మేధస్సు కావచ్చు, ఏ బాహ్య విజయాలు కూడా ధ్యానాన్ని సులభతరం చెయ్యలేదు. హరారీనే స్వయంగా ఊరికే తన శ్వాసను గమనించడం లాంటి పని కూడా ఇన్క్రెడిబ్లీ డిఫికల్ట్, నమ్మశక్యం కాని కష్టం అని అన్నారంటే.
అవును, ఇది అందరి పోరాటమే.
సరే, ఇద్దరు గొప్పవాళ్ల అనుభవాలు విన్నాం. ఇద్దరికీ కష్టమే అని తేలింది. ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. అసలు ఎందుకింత కష్టం? కేవలం మనసు చంచలమైనది కాబట్టి సరిపోతుందా? లేక మన అస్తిత్వంలోనే, మన నిర్మాణంలోనే ఏదైనా కారణముందా? మన ఉపనిషత్తులు దీని గురించి ఏమన్నా చెబుతాయా?
ఖచ్చితంగా. దీనికి చాలా ప్రాథమికమైన, లోతైన సమాధానం కఠోపనిషత్తులో దొరుకుతుంది. ఇది కూడా చాలా ముఖ్యమైన శ్లోకం. విందామా?
విందాం.
పరాంచిగాని వ్యతృణత్ స్వయంభూః తస్మాత్ పరాంగ్ పశ్యతి నాంతరాత్మన్ కశ్చిత్ ధీరః ప్రత్యగాత్మానం ఐక్షత్ ఆవృత్త చక్షుర్ అమృతత్వమిచ్చన్.
పరాంచికాని వ్యతృణత్ స్వయంభూః. స్వయంభూః అంటే సృష్టికర్త. కాని అంటే ఇంద్రియాలు, కళ్ళు, చెవులు, ముక్కు లాంటివి. వీటిని పరాంచి అంటే బయటి వైపుకు తిరిగేలా చేశాడు. తస్మాత్ పరాంచి పశ్యతి నా అంతరాత్మానం. అందుకే జీవుడు సహజంగా బయటికే చూస్తాడు కాని లోపులున్న ఆత్మను చూడడు.
అహో, అంటే ప్రాబ్లం మన ప్రయత్నంలో కాదు, మన డిజైన్లోనే ఉందంటారా?
అవును, సరిగ్గా అదే. శంకరాచార్యులు కూడా తమ భాష్యంలో ఇదే చెప్పారు. మన ఇంద్రియాల స్వభావమే బహిర్ముఖం. మన దృష్టి, ఆలోచనలు అన్నీ సహజంగా బయట వస్తువులు, శబ్దాలు, అనుభవాల వైపే వెళ్తాయి. నదినీళ్లు పల్లానికి ప్రవహించినంత సహజంగా.
మరి లోపలికి చూడటమెలా?
అందుకే శ్లోకంలో తర్వాత ఏమన్నారు? కశ్చిత్ ధీరః, ఎవరో ఒక ధీరుడు, వివేకవంతుడు మాత్రమే ఆవృత్త చక్షుస్, తన చూపును, అంటే ఇంద్రియాల ప్రవాహాన్ని వెనక్కి తిప్పి లోపలికి మళ్లించి.
ఎందుకు?
ప్రత్యగాత్మానం ఐక్షత్, లోపలున్న ఆత్మను చూస్తాడు. అమృతత్వమిచ్చన్, అమరత్వాన్ని, అంటే శాశ్వతమైన శాంతిని, దుఃఖరాహిత్యాన్ని కోరుతూ అలా చేస్తాడు. అంటే మనం సహజంగా బయటకే చూసేలా వైర్ చేయబడ్డామన్నమాట. ఇంద్రియాలను లోపలికి తిప్పడమంటే నదిని వెనక్కి పైకి ప్రవహింపజేయడానికి ప్రయత్నించడం లాంటిదా?
ఖచ్చితంగా. అందుకే ధ్యానం అంత అసహజంగా, కష్టంగా అనిపిస్తుంది. ఇది మన వ్యక్తిగత వైఫల్యం కాదు, ఇది మానవ స్వభావం. ఈ విషయం అర్థమైతే కొంచెం ఊరట కలుగుతుంది కదా?
నిజమే, చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. చాలామంది ధ్యానాన్ని, ఏకాగ్రతను ఒకటే అనుకుంటారు. సుందర్రాజన్ లాంటి వాళ్ళు కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తారు కదా.
ఈ రెండిటి మధ్య తేడా ఏంటి? ఈ కన్ఫ్యూజన్ కూడా ధ్యానం కష్టమనిపించటానికి కారణమా?
అవును, ఇది చాలా చాలా ముఖ్యమైన తేడా. చూడండి, ఏకాగ్రత అంటే కాన్సంట్రేషన్. ఒక పుస్తకం చదవడం మీదో, ఒక సినిమా చూడటం మీదో, లేదా ఒక పని మీదో మనసు పెట్టడం. ఇది మనకు చాలా సులువుగా వస్తుంది, ఎందుకంటే
ఎందుకంటే అక్కడ కూడా మన దృష్టి బయటికే ఉంది.
కరెక్ట్. ఇక్కడ మన ఇంద్రియాలు, మనస్సు బయటి ప్రపంచంలోని ఒక విషయంపై లగ్నమై ఉంటాయి. ప్రవాహం బయటకే ఉంది. కాని ధ్యానం, మెడిటేషన్ దీనికి పూర్తిగా వ్యతిరేకం.
అదెలా?
ధ్యానమంటే ఇంద్రియాలను వాటి బాహ్య విషయాల నుంచి వెనక్కి లాగడం. యోగ పరిభాషలో ప్రత్యాహార అంటారు దీన్ని. అలా వెనక్కి లాగి మన చైతన్యాన్ని లోపలికి, దాని మూలం వైపు, ఆత్మవైపు మళ్లించడం.
ఓహో, అంటే ఏకాగ్రత బయటికి వెళితే ధ్యానం లోపలికొస్తుంది. డైరెక్షన్ పూర్తిగా ఆపోజిట్ అనమాట. అందుకే ఏకాగ్రత తేలిక, ధ్యానం కష్టం.
సరిగ్గా. అందుకే గీతలో, యోగశాస్త్రాల్లో ధ్యానానికి ముందు అభ్యాసం, వైరాగ్యం, మనశ్శుద్ధి ఇవన్నీ అవసరమని చెప్పారు. ఇదేదో ప్రపంచాన్ని వదిలేసి పారిపోవడం కాదు, చాలా ధైర్యంతో, స్పృహతో మన లోపలికి మనం చేసే ప్రయాణం. శ్రీ అరబిందో అన్నట్లు ఇది ప్రతి అంగుళం ప్రతిఘటనను ఎదుర్కొంటూ గెలుస్తూ ముందుకు సాగాల్సిన సుదీర్ఘయాత్ర.
హ్మ్. దీపం తన మీదే వెలుగు ప్రసరించడం లాంటిదని చెప్పారు.
అవును, అలాగన్నమాట.
సరే, ఇప్పటిదాకా మనం చూసినవన్నీ కలిపి చూస్తే అర్జునుడి మాటలు, గాలి కంటే మనసు కష్టం, హరారి అనుభవం పీహెచ్డీ అడ్డంకి అయింది, శ్వాస గమనించడమే కష్టం, కఠోపనిషత్ సత్యం, ఇంద్రియాలు బయటకే ఉన్నాయి, ధీరులే లోపలికి చూస్తారు, ధ్యానం ఏకాగ్రత మధ్య తేడా, ఇవన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి.
అదేమిటంటే?
ధ్యానం చెయ్యడం అనేది మన సహజ ప్రవృత్తికి వ్యతిరేకం. అందుకే అది అంత కష్టం.
నిజమే. మరి
ఇంత కష్టమైన పనిని, మన స్వభావానికి విరుద్ధమైన పనిని ఎందుకు చెయ్యాలి? వదిలేయొచ్చు కదా.
మంచి ప్రశ్న అడిగారు. ఎందుకు చెయ్యాలి? దీనికి సమాధానం కూడా మనం చర్చించుకున్న విషయాల్లోనే ఉంది. కఠోపనిషత్తు శ్లోకం గుర్తుందా?
ఆ ఆ ధీరుడు ఎందుకు లోపలికి తిరిగాడు?
ఆ అమృతత్వం ఇచ్చన్, అమరత్వాన్ని కోరుతూ.
అవును, ఆ అమరత్వమంటే కేవలం చావు లేకపోవడం కాదు. దాని అసలు అర్థం శాశ్వతమైన శాంతి, దుఃఖం లేని స్థితి, సంపూర్ణమైన స్పష్టత. హరారీ కూడా ధ్యానం వల్ల శాంతి, స్పష్టత, అంతర్దృష్టి వస్తాయనే కదా అన్నాడు.
అవును, అర్జునుడు కూడా చివరికి జ్ఞానం పొంది శాంతిని పొందాడు కదా. కాబట్టి ధ్యానం కష్టమే కావచ్చు. అది గొప్ప యోధులను, గొప్ప మేధావులను కూడా వినయవంతుల్ని చేస్తుంది. కాని పట్టుదలతో సాధన చేస్తే అది బయటి ప్రపంచంలో ఏ విజయం ఇవ్వలేని దాన్ని ఇస్తుంది.
అదేమిటి?
మన నిజ స్వరూపమైన ఆ అచంచలమైన శాంతి, ఆనందం, స్పష్టత.
ఆ బహుమతి ముందు ఈ కష్టమెంత?
చాలా బాగా చెప్పారు. అంటే చివరికి అర్జునుణ్ణి హరారీని పోల్చటం బట్టతలకి మోకాలికి ముడివేయడం కాదన్నమాట.
కానే కాదు. ఇద్దరూ ఒకే సత్యాన్ని, ఒకే సవాలును, దాని పరిష్కారాన్ని సూచిస్తున్నారు.
ఈ చర్చ సారాంశమేమిటంటే, ధ్యానం కష్టంగా అనిపిస్తే అది చాలా సహజం. నాకే ఇలా అవుతోంది, నాలో లోపం ఉందేమో అని నిరాశపడక్కర్లేదు. అది మన మానవ స్వభావంలోనే ఉంది అని అర్థం చేసుకోవడమే మొదటి అడుగు.
అవును. ముగించే ముందు ఇంకొక చిన్న ఆలోచన. గమనించారా? అర్జునుడు కాని హరారి కాని ఇద్దరూ తమ మనసుతో పోరాడటం కంటే ముందు దాని స్వభావాన్ని గమనించడం మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. అర్జునుడు మనసు ఎంత చంచలమో చెప్పాడు. హరారి వాస్తవాన్ని గమనించమన్నాడు.
అవును, నిజమే.
బహుశా ధ్యానంలో మొదటి స్టెప్ మనసుని వెంటనే కంట్రోల్ చేయడం కాదేమో. ఉపనిషత్తులు, గీత చెప్పినట్లుగా మనసు యొక్క ఆ సహజమైన బహిర్ముఖ స్వభావాన్ని, దాని చంచలత్వాన్ని ఎలాంటి విమర్శ లేకుండా కేవలం సాక్షిగా స్పష్టంగా గుర్తించడమే, గమనించడమే ఆ ఆవృత చక్షుస్కు, అంటే చూపును లోపలికి తిప్పడానికి అసలైన మొదటి అడుగు అవుతుందేమో. ఇది మన శ్రోతలు ఆలోచించాల్సిన విషయం.
ఆసక్తికరమైన ముగింపు. గమనించడమే మొదటి అడుగు. ఈ ఆలోచనతో ఈనాటి మన లోతైన విశ్లేషణను ఇక్కడ ముగిద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.